బ్రేకింగ్ చూస్తున్నాం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు మార్చి లేదా ఏప్రిల్లో జరగనున్నాయి. Telangana లో డిసెంబర్లో ఉండవచ్చని అంతా అనుకుంటున్నారు. కానీ రాజ్ న్యూస్కు అందిన సమాచారం ప్రకారం సార్వత్రిక ఎన్నికలతో పాటే Telangana ఎలక్షన్ ఉండవచ్చని తెలుస్తోంది. ఆలస్యంగానే Telangana ఎన్నికలు ఉండనున్నాయని, మార్చి లేదా ఏప్రిల్లో జరిగే పార్లమెంట్ ఎన్నికల సమయంలోనే Telangana లోనూ ఎలక్షన్ నిర్వహిస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే అభ్యర్థుల ఖరారులో ముందంజలో ఉంది బీఆర్ఎస్. ఇటు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు లిస్టు ప్రిపరేషన్లో బిజీగా ఉన్నాయి. అయితే ఎన్నికల ఆలస్యంతో ఇప్పుడు భారీగా ఖర్చులు పెరిగే ఛాన్స్ ఉంది. ఇక కాంగ్రెస్ దూకుడుకు బీజేపీ చెక్ పెట్టే ప్రయత్నాల్లో ఉంది. అలాగే బీఆర్ఎస్ పై మరింత దూకుడుగా ముందుకు వెళ్లాలని, కేసీఆర్ పై పోటీకి ఈటెలను దింపాలని చూస్తున్నట్లుగా తెలుస్తోంది. అలాగే సిరిసిల్ల బరిలో బండి సంజయ్ను దింపే యోచనలో ఉన్నట్లుగా సమాచారం. ఈ క్రమంలోనే లిక్కర్ స్కామ్తో పాటు IT, ED కేసులు వేగవంతమయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ఎన్నికలు 3 నెలలు ఆలస్యంతో ఏం జరుగుతోందో అనే ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ దేవేందర్ రెడ్డి అందిస్తారు. దేవేందర్, చెప్పండి, జమిలీ ఎన్నికలు అంటున్నారు, ఆ ఎఫెక్ట్ Telangana పై ఉండే అవకాశం ఉందంటారా?
100% ఉంది సుజాత. ఎందుకంటే దేశవ్యాప్త ఎన్నికలు ఒకే దేశం ఒకే ఎన్నికన్న నినాదంతో జమిలీ ఎలక్షన్స్ ముందుకు వస్తున్న నేపథ్యంలో ఒక కమిటీ కూడా మాజీ రాష్ట్రపతి ద్వారా ఒక కమిటీ కూడా నిర్ణయించడం జరిగింది. ఈ కమిటీ నిర్ణయం మేరకు పూర్తిగా అంటే దూకుడు పెంచిందని చెప్పవచ్చు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఎలక్షన్స్ ఎప్పుడు అనే ఒక ప్రశ్న మొదలైంది. ఆ నేపథ్యంలో రాజ్ న్యూస్ ఎక్స్క్లూజివ్గా అందిస్తుంది. ఎలక్షన్స్ అనేది డిసెంబర్లో ఉండవు. ఆ డిసెంబర్లోనే ముందస్తు ఎన్నికల్లో భాగంగా బీజేపీ కూడా బీజేపీ ప్రభుత్వం డిసెంబర్లోనే ఎన్నికలకు పోతుంది అని గతంలో చర్చ జరిగిన నేపథ్యంలో అది కాదు, మార్చి ఏప్రిల్లో అదే మేలో జరిగే ఎలక్షన్స్ మేలో జరుగుతాయి. కామన్ సార్వత్రిక ఎన్నికలు మేలో అన్నారు, కానీ మేలో కాకుండా మార్చి ఏప్రిల్లో జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనకు ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి అలాగే వివిధ పార్టీల నాయకుల నుంచి సమాచారం అందుతుంది. ఎందుకంటే ఒక ముందస్తు ప్లాన్గా 10 రాష్ట్రాలకు సంబంధించిన అన్ని 10 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు అలాగే పార్లమెంట్ ఎన్నికలకు బీజేపీ కసరత్తు చేస్తుంది. అందులో మోడీ చరిష్మాతో పాటు అలాగే అమిత్ షా వేసే ప్లాన్స్ ఆ పబ్లిక్కి ఏ విధంగా రీచ్ కావాలి, దేశం ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన దేశంగా సరసన చేరేందుకు ఏ విధంగా పావులు కలిపింది, చంద్రయాన్ 3తో ప్రజలకు ముందుకెళ్లేందుకు కూడా ఉంది. అలాగే మహిళా బిల్లుతో పాటు అలాగే సిఆర్పిసి, ఐపీసీ సెక్షన్స్ను సవరించడము, ఒకే దేశం ఒకే చట్టం పేరుతోని కూడా సివిల్ కోడ్ను కూడా ఆమోదించుకునే విధంగా ఇవన్నీ కూడా కసరత్తు చేసేందుకే స్పెషల్ సెషన్స్ పెట్టారు. దానికి సంబంధించి ఎన్నికలకు ముందుకెళ్లేందుకు అయితే ప్రధానంగా అటు హర్యానా, మహారాష్ట్ర ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో వాటిని ఒక 6 నెలలు ముందుకు జరపాలి కాబట్టి ఖచ్చితంగా మార్చి ఏప్రిల్లోనే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక వైపు ఈ Telangana తో పాటు 5 రాష్ట్రాలు ఛత్తీస్గఢ్ కానీ మధ్యప్రదేశ్, రాజస్థాన్, మిజోరాం లాంటి రాష్ట్రాలకు జరిగిన ఎన్నికల్ని కూడా ముందుకు జరిపేసి 10 రాష్ట్రాలతో పాటు పార్లమెంట్ ఎన్నికలు కూడా ముందుకెళ్లే అవకాశాలే బీజేపీ ఆలోచిస్తుంది. అయితే Telangana మీద ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది. Telangana రాజకీయాల్లో డిసెంబర్లోనే, అంటే నవంబర్ లాస్ట్ వీక్ కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్ కానీ ఖచ్చితంగా ఎలక్షన్స్ ఉంటాయి అని ప్రిపరేషన్లో బీఆర్ఎస్ పార్టీ లిస్టు ప్రిపేర్ చేసి కూడా ఒకేసారి విడుదల చేయడం జరిగింది. మరొక వైపు బీఆర్ఎస్ పార్టీకి పోటీగా ఎక్కడికక్కడ అభ్యర్థులు నింపేందుకు బీజేపీ సిద్ధం చేస్తుంది. గతంలో ఖమ్మంలో జరిగిన సభలో అమిత్ షా కోర్ కమిటీలో స్పష్టమైన వైఖరి వ్యక్తం చేయడం జరిగింది. ఇక టైం ఉంది ఎలక్షన్స్కి, ఇప్పుడు కర్ణాటక ఎలక్షన్స్ ఎఫెక్టు కాంగ్రెస్తో దూసుకుపోతుందన్న అనుమానం మీకు అవసరం లేదు. అందుకు సంబంధించిన కొన్ని కీలకమైన విషయాలు చెప్పడంతో ఎలక్షన్స్ ఖచ్చితంగా మార్చి ఏప్రిల్లోనే ఉంటాయని రాజ్ న్యూస్ ఎక్స్క్లూజివ్గా చెబుతుంది. ఇదే మాట నిజం కాబోతుందని కూడా మళ్ళీ మనం ఎలక్షన్స్ కానీ ఈరోజు కమిటీ వేసి ఆ కమిటీలో త్వరితగతిన నిన్ననే ప్రహ్లాద్ జోషి మంత్రి ట్వీట్ చేయడము, ఆ తర్వాత ఈరోజే కమిటీ వేయడము, అందులో సీజే మిగతా రాష్ట్రాలకు సంబంధించిన కొంతమంది ప్రతినిధులు, అలాగే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తితో పాటు మరికొంతమంది కీలకమైన వ్యక్తులు ఉండడం, వాళ్ళంతా కూడా జమిలీ ఎన్నికలపైన రిపోర్ట్ ఇవ్వాలి, సాధ్యాసాధ్యాలపైన వెంటనే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పడం, ఇది కూడా ఈ నెల 18వ తారీఖు వరకే కూడా పూర్తి చేసి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా కూడా రామ్నాథ్ కోవింద్తో భేటీకైన అంశాలన్నీ కూడా చూసుకుంటే ఈ దూకుడు ఖచ్చితంగా Telangana ఎలక్షన్స్ మీద ఉంటుంది. అది మార్చి ఏప్రిల్కి వెళ్ళే అవకాశం ఉంది అని కూడా మనకు స్పష్టమైన సమాచారం ఉంది.
దేవేందర్, అలాగే కాంగ్రెస్ నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుందంటారు?
ఎస్, సిడబ్ల్యూసీ మీటింగ్ ఫస్ట్ అయితే గతంలో ఏదైతే ఇండియా అనే పేరుతో ఏర్పడిన తర్వాత ఇప్పటికే ముంబైలో ఆ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాయి. 28 పార్టీలు అక్కడ సమావేశం ఏర్పడి ఒక బీజేపీ పైన ఫైట్ చేసేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో Telangana లో పాతుకుపోవడానికి కర్ణాటక ఎన్నికల్లో గెలిచిన నేపథ్యంలో ఇక్కడ ఖచ్చితంగా 78 సీట్లు సాధించాలని సిడబ్ల్యూసీ మీటింగ్ ఈ నెల 16న ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ సోనియా గాంధీతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అలాగే మల్లికార్జున్ ఖర్గే వీళ్ళంతా కూడా హాజరయ్యి దిశానిర్దేశాలు చేయనున్నారు. 100 మంది టాప్ కాంగ్రెస్ లీడర్లతో సమావేశం కానున్నారు. అలాగే సెప్టెంబర్ 17న విలీనమా విమోచన Telangana సంబంధించిన డే ఎందుకు జరపట్లేదు, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, కాంగ్రెసే Telangana ప్రజల పక్షాన ఉంటుంది, Telangana లో ఆత్మహత్యలు చేసుకున్న వారికి అండగా ఉంటుంది అని చెప్పేసి ఒక సెంటిమెంట్తో ముందుకు రానుంది. అందుకు సిడబ్ల్యూసి మీటింగ్ Telangana లో ఏర్పాటు చేసి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ నాయకులంతా ఇక్కడికి తీసుకొచ్చి సీఎంలు అంటే వివిధ రాష్ట్రాల్లో గవర్నమెంట్ ఫామ్ చేసిన కాంగ్రెస్ సీఎంలు కూడా ఇక్కడికి వచ్చి కాంగ్రెస్కు బూస్టప్ ఇచ్చి 78 సీట్లు టార్గెట్గా పెట్టుకొని కూడా వాళ్ళంతా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ స్పేస్ ఏదైతే వీరంతా ఎన్నికలకు డిసెంబరే అని ముందస్తు ఎన్నికలు ఖచ్చితంగా వస్తే పార్లమెంటు కూడా డిసెంబర్లోనే వస్తాయి అని చెప్పేసి ఆలోచనలో భాగంగానే వీరంతా వస్తున్న నేపథ్యంలో మరొక 3 నెలల సమయం తీసుకొని మహారాష్ట్ర, హర్యానాతో కూలుకు రెండు కలిపి 10 రాష్ట్రాలతో కలిపి వెళ్ళాలి. అప్పటి వరకు రామ మందిరం, అలాగే మహిళా బిల్లు, సివిల్ కామన్ కోడ్కు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఎలక్షన్స్కు బీజేపీకి అనుకూలంగా ఏ విధంగా మార్చుకొని ముందుకెళ్ళాలి, అభివృద్ధి, చంద్రయాన్ 3, అలాగే G20 మీటింగ్లు కూడా ఇవన్నీ కూడా ఏ విధంగా జరిగాయి, దేశ అభివృద్ధిని కూడా చూయించుకుంటూ వెంటనే ఎలక్షన్స్కి వెళ్ళాలి అని చెప్పేసి ముందస్తుగా అటు 3 నెలల ముందస్తుగానే అంటే 3 నెలల తర్వాత ఈ ఎలక్షన్స్కి 3 నెలల తర్వాత పెట్టేసి ఈ టైంలోనే బీఆర్ఎస్ను ఉక్కిరిబిక్కిరి చేసేందుకు అభ్యర్థులను ఒకవైపు పోటీగా పెడుతూ మరొక వైపు కేసులను కూడా ఏదైతే ఇప్పటికే లిక్కర్ స్కామ్లో కవిత అరెస్టు ఉంటుందని బీజేపీ పదే పదే చెప్పినా కూడా అట్లాంటి సాక్ష్యాధారాలు చేయలేదు. అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు, ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి రాబోతుంది అనే యాక్షన్ ప్లాన్ కూడా అటు బీజేపీ వేసుకుంటుంది. సిడబ్ల్యూసీ మీటింగ్తోని దేశవ్యాప్తం కాంగ్రెస్ నాయకులంతా Telangana వైపు చూసే విధంగా కర్ణాటక ఎలక్షన్స్ ముగిసిన తర్వాత Telangana టార్గెట్గా పావులు కలిపేందుకు కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది. ఇలాంటి నేపథ్యంలో Telangana లో ఎలక్షన్స్ ఎప్పుడనే ఉత్కంఠకైతే తెరబడే అవకాశాలు మరొక 2-3 రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రాజ్ న్యూస్ అందుకే ముందు అందిస్తుంది. ఖచ్చితంగా ఎలక్షన్స్ మార్చ్ ఏప్రిల్ నెలలో ఉంటాయి. ఆ ఏప్రిల్ రిజల్ట్ వస్తుంది. అటు 10 రాష్ట్రాలు పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి నిర్వహించి ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నేపథ్యం నినాదాన్ని ముందుకు తీసుకునే అవకాశం ఉంది. కర్ణాటక ఎలక్షన్స్ లాంటి 6 నెలల ముందే జరిగాయి కాబట్టి వాటిని కూడా మధ్యలో మళ్ళీ 2029కు ముందుకు జరిపేందుకు, తర్వాత జరిపేందుకు, తర్వాత మధ్యలో ఎలక్షన్స్ వివిధ రాష్ట్రాలకు సంబంధించిన అన్నింటిని కూడా 3 ఏళ్ల తర్వాత లేదా 2.5 సంవత్సరాల తర్వాత తీసుకుని ఒకేసారి జమిలీ ఎలక్షన్స్ పెట్టేందుకు కూడా చెప్తున్నారు. అందుకు సుప్రీంకోర్టులో వివిధ పార్టీలు కేసు వేసే అవకాశం ఉన్న నేపథ్యంలో మాజీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కూడా అందులో సభ్యునిగా చేర్చి వివిధ రంగాలకు సంబంధించిన నిపుణులందరినీ కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తున్న రూపంలో ఈ దూకుడును వెంటనే పసిగట్టి ఎలక్షన్స్ ఎప్పుడు ఉండబోతున్నాయి, ఎలా నిర్వహించబోతున్నారు, ఆయా పార్టీలకు చెక్కు పెట్టేందుకు బీజేపీ ఎంత వ్యూహాత్మకంగా వ్యవహరించిందన్న అంశాలన్నింటినీ కూడా రాజ్ న్యూస్ మీ ముందు ప్రతి బులెటిన్లో జమిలీ ఎన్నికలపైన వివరించింది. మరొక వైపు మహారాష్ట్రలో ఒక మీటింగ్ పెట్టుకొని 28 పార్టీలు కూడా సిడబ్ల్యూసి మీట్ అంటే రాబోయే భవిష్యత్తులో బీజేపీ పైన ఏ విధంగా పోరాడాలి, ఏ విధంగా అధికారంలోకి రావాలన్న యాక్షన్ ప్లాన్ నిర్వహిస్తున్న నేపథ్యంలో కూడా దేశవ్యాప్తంగా ఇక ఎన్నికల ఊపు అందుకుంది. Telangana లో అనుకున్నట్టు డిసెంబర్ ఫస్ట్ వీక్లో జరిగి జనవరి 16 కల్లా అసెంబ్లీ నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దానికి ఎన్నికల కమిషన్కి ప్రత్యేకమైన అధికారాలు ఉంటాయి. ఆ అధికారాలను దృష్ట్యా ఒక 6 నెలల ఆలస్యం చేసే అవకాశం ఉంది. 6 నెలల పాటు పాలనలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఎప్పటికప్పుడు మనం మరొక బులెటిన్లో కూడా చూసుకుంటూ ఉందాం. Sujatha.
Right, thank you Devender.